హాయ్ అండి, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే ఒక 2 లేదా 3 నిమిషాలు అడ్డంగా వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బ్రదర్కి వచ్చేసి అయితే ఒక 5 పొట్టెల పిల్లలు అయితే కావాలని చెప్పేసి అంటున్నాడు. 5 పొట్టెల పిల్లలు. అన్నగారు వచ్చేసి హైదరాబాద్ సిద్దిపేట దగ్గరలో ఉంటాడట. అటు చుట్టుపక్కల ఎవరైనా అమ్మేవారు ఉండేది ఉంటే మాత్రం నేను ఆ అన్నగారి నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేస్తాను. అన్నగారి నెంబర్కి ఫోన్ చేసి అయితే కలవచ్చు, ఫోన్ చేసి అయినా మాట్లాడవచ్చు. అన్నగారు కంపల్సరీ తీసుకుంటాడట. ఎవరైనా ఉండేది ఉంటే మాత్రం అన్నగారికి అయితే ఫోన్ చేసి అయితే చెప్పండి. మీ దగ్గరలో మినిమం 25 నుంచి వెళ్ళి 30 కేజీలు ఉన్న పొట్టేళ్ళను, మినిమం 20 కేజీలు 25 కేజీలు ఉన్న 20 నుంచి 25 కేజీలు వెయిట్ గల పొట్టేళ్ళు ఉండేది ఉంటే ఎంత రేటు ఏందనేది అన్నగారికి ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ అయితే మేము వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇవాళ పొద్దుగాలనే ఏడిచినాం మేకలు అయితే చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి విషయం, మేకలు కూడా కావాలని చెప్పేసి అయితే ఒక బ్రదర్ అయితే ఫోన్ చేసిండు. మీ దగ్గర ఒక 30-40 మేకలు ఉండేది ఉంటే మా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మేకలు కూడా కావాలని చెప్పేసి అయితే ఫోన్ చేస్తున్నారు. అంటే మన నాటు మేకలు కావాలని చెప్పేసి అయితే అంటారు. చెవుల మేకలు, మహారాష్ట్ర మేకలు కాకుండా నాటు మేకలు. మళ్ళీ ఇంకోటి మన ఆంధ్ర నుంచి వెళ్ళి ఇంకో బ్రదర్ కూడా మేకలు కావాలి నాకు రెగ్యులర్గా తీసుకుంటా అని చెప్పేసి అయితే అంటున్నాడు. మీరు రెగ్యులర్గా ఇచ్చేవారు ఎవరన్నా ఉండేది ఉంటే అన్న వీక్లీ ఒక 20-30 మేకలు కూడా తీసుకుంటాడట. మీ దగ్గర ఉండేది ఉంటే మాత్రం కంపల్సరీ మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. పొట్టేళ్ళున్నా, పొట్టేలు పిల్లలున్నా, ముగ్గురులో అమ్మేటివి ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ చుట్టుపక్కల మీ దగ్గరలో కానీ ఎవరన్నా అమ్మే వాళ్ళు ఉన్నా కూడా చెప్పండి ఫ్రెండ్స్. తీసుకునే వారైతే ఉన్నారు, ఫోన్ చేస్తున్నారు మాకైతే. మేము ఆల్రెడీ ఒక వీడియో కూడా ఒక 50 గొర్రెలు అమ్మే వీడియో కూడా నేను మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఆ బ్రదర్ అయితే ఇవాళ ఫోన్ చేసి, అన్న మన మీ గొర్రెలు అయితే అమ్ముడు పోయినాయి, ఒక 30 అమ్ముడు పోయినాయి, ఇంకో 20 ఉన్నాయి, ఎవరైనా తీసుకునేది ఉంటే మాత్రం కంపల్సరీ ఫోన్ చేయమని చెప్పండి అని అన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఉండేది ఉంటే, ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే మాకు కాల్ చేయండి. Okay, bye friends.